జిల్లాలో ఏసీబీ అధికారుల రైడ్. ములుగు జెడ్పీ ఆఫీసులో సూపరింటెండెంట్ సుధాకర్ 25 లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. 25 లంచం డిమాండ్ చేయగా ఏసీబీకి ఫిర్యాదు చేసిన తోటి ఉద్యోగి. ZP superintendent Sudhakar, junior assistant సౌమ్యలను అదుపులోకి తీసుకుని విచారిస్తున్న ఏసీబీ అధికారులు.
లో పనిచేసే ఒక జూనియర్ అసిస్టెంట్ 2023-24లో పలుమార్లు అనారోగ్యం చేత డ్యూటీకి రాలేక మెడికల్ లీవ్ తీసుకున్నాడు. అయితే 2025 జనవరి నుండి అతను డ్యూటీకి రెగ్యులర్గా అటెండ్ అవుతున్నాడు. అతని మెడికల్ లీవ్ పీరియడ్కి సంబంధించినటువంటి లీవ్ సెటిల్మెంటు చేసి ట్రెజరీకి పంపివ్వడం కొరకు సూపరింటెండెంట్ అయినటువంటి సుధాకర్ మరియు కన్సర్న్ సెక్షన్ సౌమ్య వీరు అతని దగ్గర నుండి 60,000 డిమాండ్ చేశారు. 40,000 ఏమో ఆ బిల్లు క్రెడిట్ అయిన తర్వాత ముందేమో 20,000 సుధాకర్కి, 5,000 సౌమ్యకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిండు. అయితే వారు అడిగిన డబ్బులు ఇవ్వడం అతనికి ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఆఫీస్కి వచ్చి వారి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. వారి ఫిర్యాదు మేరకు ఈరోజు ఈ ఎవరైతే ఈ ఆఫీసులోనే పనిచేసే జూనియర్ అసిస్టెంట్ వారికి డబ్బులు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సుధాకర్ దగ్గర నుండి 25,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ఈ సౌమ్య అనే అమ్మాయి డబ్బులు కూడా అతని సుధాకర్కే ఇవ్వమంటే ఆమె సూచనల మేరకు సుధాకర్ తీసుకున్నాడు. అయితే వారి ఇరువురిని కూడా ఇప్పుడు మేము కస్టడీలోకి తీసుకున్నాము. రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో వీరిద్దరిని ప్రొడ్యూస్ చేస్తాము. ఎంప్లాయీ ఎవరు సార్? ఎంప్లాయీ నేమ్ అంటే గోప్యంగా ఉంచడం మంచిదని.
భిక్షపతి.
లీగల్గా చేయాల్సిన పని చేయకుండా ఎవరినైనా డబ్బులు అడిగేది ఉంటే మా ఏసీబీ ఆఫీస్కి ఫోన్ చేయాలని చెప్పి కోరుచున్నాము. నా నంబర్ వచ్చేసి 9154388912. అలాగే టోల్ ఫ్రీ నంబర్ 1064. నా పేరు సాంబయ్య, డిఎస్పీ ఏసీబీ వరంగల్ అండి. అలాగే ఈ రేడ్లో నాతో పాటు inspectors S Raju and L Raju మరియు ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు.